Friends, welcome to SS agriculture borewell motors Telugu. Friends, ఈ వీడియో చూసే ముందు మీరు కూడా ఒక రైతు బిడ్డ అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోకి. ఎందుకంటే ఎంతమంది రైతుల దగ్గరికి వెళ్తుందో ఈ వీడియో నాకైతే తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న రైతుది మెయిన్గా ప్రాబ్లం ఏంటిదంటే నీళ్ళ ప్రాబ్లం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ కనిపిస్తున్న రైతు అనేది ఒక 30 సంవత్సరాల క్రితం అయితే ఇక్కడ బోర్ అయితే వేసిండంట ఫ్రెండ్స్. ఆ బోర్ అనేది ప్రస్తుతం ఒక 100 ఫీట్ల పైననే నడవటం అయితే జరుగుతుంది. ఇంకా 30 ఫీట్లు అనేది ఖాళీగా ఉండి 30 ఏళ్ళ నుంచి దాన్ని దింపలేదు కాబట్టి బోర్ అనేది కూడిపోవటం అయితే జరిగింది. దాని ద్వారా రైతుకు అనేది 100 ఫీట్ల వాటర్ అనేది లేదు. మా దిక్కు మొత్తం 300 నుంచి 400 డెప్త్కి అయితే వెళ్ళిపోవటం అయితే జరిగింది. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న రైతు కూడా బోరును అయితే లోపలికి వేయించుకోవాలని బోర్ బండిని అయితే తీసుకొని రావటం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ మోటార్ ఉంటే ఇప్పుడే తీసి పక్కకైతే పెట్టడం జరిగింది. మీరు ఆల్రెడీ స్టార్టింగ్లో చూడొచ్చు, వెహికల్ అయితే పక్క నుంచి అయితే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బోర్ బండి అనేది ఫ్రెషింగ్ అనేది 100 ఫీట్లు ఫ్రెషింగ్ చేసి కింద ఇంకా ఒక 200 ఫీట్ల నుంచి 300 ఫీట్లు మొత్తం 500 ఫీట్ల వరకు ఈ బోర్ అయితే వేయటం అయితే జరుగుతుంది. దానికోసం రైతు అయితే ఇక్కడ ఉన్న బోర్ని అయితే తీయించి మళ్ళీ మోటార్ని తీయించి బోర్ అయితే వేయటం అయితే జరుగుతుంది. మెయిన్గా రైతుకైతే నీళ్ళ కోసం అయితే ఆరాటం అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వాటర్ అనేది గ్రౌండ్ వాటర్ లేక చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఎందుకంటే మెయిన్గా పంట చేతికి వచ్చే టైంకి దెబ్బ పడుతుంది ఫ్రెండ్స్. అటు పెట్టుబడి నష్టం, ఇటు వాటర్ లేక ప్రతి ఒక్కటి నష్టం అయితే కావటం అయితే జరుగుతుంది. దానికోసం రైతు అయితే బోరు అయితే ఫ్రెషింగ్ చేయించి మళ్ళీ బోర్ అయితే వేయటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ రైతుకి మీరు ఏమైనా సలహా ఇవ్వాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కూడా రైతు బిడ్డే అయితే లైక్ అయితే మిస్ చేయకండి ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే తెలియజేయండి. మా దిక్కు అయితే గ్రౌండ్ వాటర్ కరెంటు ప్రాబ్లం అయితే రావటం అయితే జరిగింది. ఇంకొక నెల రోజుల్లో పంట చేతికి వచ్చే టైంకి ఇదైతే కరువు అయితే రావటం అయితే జరిగింది. మీ దిక్కు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని కోరుకుంటున్నా. లైక్ చేస్తారని కోరుకుంటున్నా.